Hi everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు అయితే మా చెల్లికి హాస్పిటల్లో విజిట్ ఉంది. నార్మల్ చెకప్, స్కాన్ ఏం కాదు. మా చెల్లి, నేను, మా మమ్మీ అండ్ మా చిన్నత్తయ్య, మా బుడ్డి అయితే హాస్పిటల్కి వెళ్తున్నాము. హాస్పిటల్ వచ్చేసి విజయవాడలో ఉంది. మా చెల్లి హాస్పిటల్ విజిట్ ఉన్నప్పుడు అయితే మా చెల్లి వాళ్ళ హస్బెండ్ మిస్ అవ్వకుండా వస్తూ ఉంటారనమాట. ఒక్క రోజు కోసమైనా సరే ట్రావెల్ చేసి మరీ వచ్చి మా చెల్లిని హాస్పిటల్కి తీసుకెళ్ళి తనే దగ్గరుండి అదే హాస్పిటల్లో చెకప్ అంతా చేయించుకొని అయితే తీసుకొస్తూ ఉంటారు. నార్మల్గా అయితే ఆఫీస్ వర్క్ ఉంటుంది కాబట్టి హైదరాబాద్లో ఉంటారు. హైదరాబాద్ నుంచి వచ్చి మరి ఈ వన్ డే కోసం కూడా ట్రావెల్ చేసి చెల్లితో పాటు చెకప్స్కి అయితే మిస్ అవ్వకుండా వెళ్తూ ఉంటారు. ఈసారి అయితే కుదరలేదు. సో ఇదే ఫస్ట్ టైం అనమాట ఒక చెకప్ మిస్ అవ్వడం. తన ఈ 7 మంత్స్ 8, ఇప్పుడు 8th month వచ్చింది. ఈ 8 మంత్స్ ప్రెగ్నెన్సీలో ఇదే ఫస్ట్ టైం అనమాట ఒక చెకప్కి మిస్ అవ్వడం. ఆల్ the checkups ఇద్దరు కలిసే వెళ్తారు. మా మమ్మీ నేను కూడా కొన్ని చెకప్స్కి అయితే వెళ్తూ ఉంటాము. సో ఇదే ఫస్ట్ టైం అనమాట ఒక చెకప్కి మిస్ అవ్వడం. ఏం పర్లేదు, మా మమ్మీ మేము తీసుకెళ్తాంలే అని చెప్పేసి మేమందరం అయితే వెళ్తున్నాము. సో తనకైతే వర్క్ దృష్ట్యా ఈసారి అయితే కుదరలేదు. బయటికి వెళ్తున్నాము అంటే మా పాప అందరికంటే ముందు రెడీ అయి ఉంటుంది. సో మిగతా వాళ్ళందరూ రెడీ అయ్యే వరకు కూడా వెయిట్ చేయదు. ఫస్ట్ తను రెడీ అయ్యి ఇంకా బయటికి వెళ్దామని గొడవ చేస్తూ ఉంటుంది. ఆచి వెళ్దాం, ఆచి వెళ్దామని చెప్పేసి, వెళ్దాంలే టైం ఉంది అని చెప్పేసి ఇలా బయటకు అయితే తీసుకొచ్చాను. బయట అయితే తులసి కోటల దగ్గర ఆడుకుంటుంది. ఇవైతే మా తమ్ముడు పెళ్ళప్పుడు మా మమ్మీ అయితే కలర్స్ వేయించారు. సో రీసెంట్గానే చూడండి ఎంత ముచ్చటగా ఉన్నాయో. మా ఇంట్లో అయితే రెండు ఉంటాయి తులసి కోట్లు. సో ఇలా గడపల కన్ను రెండు తులసి కోట్లకి అయితే పెయింట్స్ అయితే వేయించారు. సో చాలా నీట్గా వేశారు వాళ్ళు కూడా. ఇంకా మా చిన్నత్తయ్య కూడా రెడీ అయ్యి వచ్చేసారు. బయలుదేరిపోదాం.
చూసావా? నాది దాన్ని ఇగో అది వేసుకో, దగ్గర తగ్గించుకో. నువ్వు నా దగ్గర ఉండు, నువ్వు నా దగ్గర ఉండు. అన్నా మనం బాగానే ఉంది.
మా పాపకేమో ఇలా కారులో బయటికి వెళ్ళడం అంటే చాలా సరదా. అందరికంటే ముందే రెడీ అయ్యిద్ది కదా. సో కారు హ్యాండిల్స్ పట్టుకొని లాగుతూ ఉంటుంది, తీయండి ఎక్కేస్తాను, ఆచి వెళ్ళిపోదాం అని చెప్పేసి. మా ఇంట్లో ఒక కారు పట్టే ప్లేసే ఉంటుంది కాబట్టి సో మా తమ్ముడు ఎప్పుడైనా హైదరాబాద్ నుంచి వేసుకొస్తే మా తమ్ముడు కారు మా ఇంటి దగ్గర ఉన్న గుడి వెనకాల అయితే పెడుతూ ఉంటాడు. సో అక్కడి నుంచి మా తమ్ముడు ఎప్పుడైనా కారు తీసుకొచ్చి ఎక్కుతారులే అందరం వెళ్తున్నాము సో అనుకున్నప్పుడు అయితే మా ఇంటి పక్కన పార్క్ చేసి ఉంచుతాడు. ఇంకా అక్కడ కారు పెట్టాడంటే మా పాప అస్సలు ఊరుకోదు. సో ఆ కారులో ఎక్కాల్సిందే అని చెప్పేసి మనని లాక్కొచ్చి తను ఎక్కిమని చెప్పేస్తుంది. సో అంత గొడవ చేస్తుంది అనమాట మా పాప ఎక్కే వరకు. ఇప్పుడైతే హాస్పిటల్కి రీచ్ అయిపోయాము. సో ఇదే అయితే మా చెల్లికి చూపించే హాస్పిటల్. ఈ హాస్పిటల్ అయితే చాలా బాగా చూస్తారనమాట. అక్కడ ఉన్న స్టాఫ్ కానీ, నర్సెస్ కానీ, డాక్టర్స్ కానీ చాలా కేర్ తీసుకుంటారు పేషెంట్ పట్ల. అండ్ ట్రీట్మెంట్ కూడా చాలా బాగుంటుంది. ఎవరైనా ఈ హాస్పిటల్లో అంతకుముందు ట్రీట్మెంట్ కానీ, లేకపోతే డెలివరీస్ కానీ, ఆర్ చెకప్స్ కానీ ఏమైనా చేయించుకుంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. యూజువల్గా చాలా హాస్పిటల్స్లో వెయిటింగ్ టైం అయితే ఎక్కువ ఉంటుంది కదా. సో మనకి మనం ఓపీ రాయించుకున్న మన టర్న్ వచ్చే వరకు. సో ఇక్కడైతే మేము ఎక్కువసేపు మరీ ఇబ్బంది పడినట్టయితే ఎప్పుడూ అనిపించలేదు. సో త్వరగానే క్విక్గానే ట్రీట్మెంట్ అనేది ఇస్తారు. అండ్ ఎమర్జెన్సీ అయితే ఇమీడియట్గా క్విక్గా అయితే రెస్పాండ్ అవుతారు.
ప్రెగ్నెన్సీ అంటే చాలా స్కాన్స్ ఉంటాయి కదా, సో ఆ స్కాన్స్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా చేయించుకోవాలి. ఇలా స్కాన్ ఉన్న డేట్ అయితే ఎప్పుడైనా మా చెల్లికి కానీ లేకపోతే ఆర్ ఎనీ పర్సన్ ఇక్కడ ట్రీట్ చేయించుకుంటున్న పేషెంట్కి కానీ వాళ్ళైతే స్కాన్ ఉన్న రోజు అపాయింట్మెంట్ టైం అయితే ఇస్తారు. ఆ అపాయింట్మెంట్ టైంకి వెళ్తే వెయిటింగ్ అనేది లేకుండా మన స్కాన్ అయితే కంప్లీట్ అయిపోతుంది. మనం యూజువల్గా ఎక్కడైనా స్కాన్ కోసం వెళ్తే వెయిటింగ్ టైం అయితే ఉంటుంది. ఇదివరకు నేను స్కాన్ చేయించుకున్న టైంలో అయితే చాలా వెయిటింగ్ టైం అనేది ఉందన్నమాట. సో వాళ్ళు చెప్పినా కానీ ఆ టైం అనేది అయితే చాలా వెయిటింగ్ టైం ఉంది. సో ఇక్కడైతే అలా కాదనమాట. హాస్పిటల్లోకి ఎంటర్ అవగానే అక్కడ ఎంట్రన్స్లోనే కిడ్స్కి కొంచెం ప్లే ఏరియా లాగా పెట్టారనమాట, రిసెప్షన్ ఆపోజిట్లోనే. సో కిడ్స్కి అయితే అక్కడ చాలామంది ఆడుకుంటున్నారు. మా పాప కూడా యూజువల్గా అక్కడికి వెళ్ళినప్పుడల్లా ఆడుకుంటూ ఉంటుంది. సో ఇక్కడ ఈ హాస్పిటల్లో వర్క్ చేసే డాక్టర్స్ అందరివి కూడా నేమ్స్ అయితే ఇక్కడ పెట్టారనమాట. సో అదే చూస్తున్నాను నేను. మా చెల్లికి ఎప్పుడు హాస్పిటల్ విజిట్స్ ఉన్నా యూజువల్గా అయితే మా చెల్లి, నేను, మా చెల్లి వాళ్ళ హస్బెండ్, మా మమ్మీ అండ్ మా బుడ్డి అయితే వస్తూ ఉంటాము. వచ్చినప్పుడల్లా మా పాప ఇక్కడ ఆడుకుంటూ ఉంటుంది ఈ స్లైడ్ మీద. సో తనకైతే యూజువల్గా అలవాటు అయిన ప్లేస్ లాగా అనమాట ఈ ప్లే ఏరియా అయితే. ఇలా స్లైడ్ ఆడుకుంటుందిలే అని చెప్పేసి ఇక్కడ చూసి మేమైతే విడిగా స్లైడ్ కూడా తీసుకుంది మా స్వీటీ బుడ్డి కోసం. సో అదైతే ఇంట్లో సెట్ చేసాము, అది ఇంట్లో కూడా ఆడుకుంటూ ఉంది స్లైడ్. ఎంత ఇంట్లో ఆడినా ఇలా బయటకు వచ్చినప్పుడు పిల్లలతో ఆడుకుంటే మా పాపకి ఇంకా సరదా. సో ఇక్కడ ఆడుకుంటూ ఉందన్నమాట. మా పాపకేమో ఇంటి నిండా చాలా టాయ్స్ ఉన్నాయి. సో కొన్ని బాక్సెస్ ఉన్నాయన్నమాట టాయ్స్, అవన్నీ తీసి ఇంటి నిండా పరుస్తూ ఉంటుంది. ఈవినింగ్ టైంలో మళ్ళీ వాటిని అయితే సర్దేస్తూ ఉంటాము మేమైతే. అవి కాక మా చెల్లి వాళ్ళ హస్బెండ్ యూజువల్గా తనకి ఎప్పుడు టాయ్స్ అయ్యి కొంటూ ఉంటారు, మా తమ్ముడు కూడా తెస్తూ ఉంటాడు. సో ఇలా ఇంటి నిండా అయితే చాలా టాయ్సే ఉన్నాయన్నమాట. ఈ చిన్న చిన్న ఆడే టాయ్సే కాకుండా నార్మల్గా తనకి కారు, బైకు, ఈ స్లైడు ఇలాంటి టాయ్స్ కూడా ఒక 10 ఉంటాయి. సో వాటన్నిటితోనే ఇంటి నిండా నిండిపోయింది అని చెప్తూ ఉంటాం, బుడ్డి నీ బొమ్మలతోనే ఇల్లంతా నిండిపోయింది అని చెప్పేసి. సో ఇది చూసారు కదా ఇందాక, అదైతే స్టెమ్ సెల్ ప్రిజర్వేషన్కి అనమాట వాళ్ళైతే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. బట్ మా చెల్లేమో ఆ పాంప్లెట్ అది తీసుకున్నారు, కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే ఇచ్చింది. నెక్స్ట్ టైం వాళ్ళ హస్బెండ్ విజిట్కి వచ్చినప్పుడు అయితే హాస్పిటల్ విజిట్కి మీరు ఎక్స్ప్లెయిన్ చేద్దరు కానీ దాని గురించి ఫుల్ లెంత్ డీటెయిల్గా మాకు యూజ్ అయితే మీరు అలా స్టెమ్ సెల్ ప్రిజర్వ్ చేద్దరు కానీ అని చెప్పేసి కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే ఇచ్చింది. మా చెల్లి హాస్పిటల్ విజిట్ అయితే అయిపోయింది. సో డాక్టర్ దగ్గర అయితే చెకప్ చేయించుకున్నారు. సో నేను అదైతే షూట్ చేయలేదులేండి. నెక్స్ట్ మా పాప అయితే ఆడుకునే ఏరియా నుంచి ఆపోజిట్లో ఇలా దేవుడిది అయితే గుడి కనిపిస్తుంది. హాస్పిటల్ బయట ఎంట్రన్స్లోనే ఉంటుంది అనమాట ఈ టెంపుల్. చిన్నగా ఉంటుంది టెంపుల్, బాగుంటుంది. ఎప్పుడు మేము హాస్పిటల్కి వెళ్ళినా అక్కడైతే దేవుడికి దండం పెట్టుకొని వెళ్తూ ఉంటాము. అలాగే మా పాప అక్కడి నుంచి స్వామి స్వామి అంటుందిలే అని చెప్పేసి నేనైతే బయటికి తీసుకొచ్చి అలా కుంకుమ పెట్టించాను. టైం అయితే ఇంకా 12 దాటింది. సో బ్రేక్ఫాస్ట్ ఏమో ఎర్లీ మార్నింగ్ ఎప్పుడో చేసాము. సో ఇలా బయటికి వెళ్ళే పని ఉంది కదా అని చెప్పేసి ఎర్లీగా లేచాము. సో ఎర్లీగా బ్రేక్ఫాస్ట్ తిన్నాము అనమాట. సో ఆకలేస్తుంది, ముఖ్యంగా మా చెల్లికి ఆకలేస్తుంది. సో అందుకని చెప్పేసి సరే బయటే తినేద్దాంలే అని చెప్పేసి మేము ఇలా మెస్కి అయితే వెళ్ళాము. మెస్లో అయితే ఇలా నార్మల్గా వైట్ రైస్, కర్రీస్ అవన్నీ ఉంటాయి అండ్ వేడిగా కుక్ చేస్తారు కదా అని చెప్పేసి. ఇదైతే సరోవర్ మెస్ అనమాట. లాస్ట్ టైం ఒకసారి కూడా వెళ్ళాము మా చెల్లి పెళ్ళికి ముందు. అండ్ మా చెల్లి పెళ్ళి అయిన తర్వాత కూడా హాస్పిటల్ ఇలా చెకప్ ఉన్నప్పుడు ఒకసారి అయితే మా చెల్లి వాళ్ళ హస్బెండ్, మా చెల్లి, మా మమ్మీ, నేను ఇలా అందరం అయితే వెళ్ళాము. ఫుడ్ అయితే చాలా బాగుంది. సో అందుకని అక్కడికే వెళ్ళాము. ఫుడ్ అయితే ఇంట్లో మనం కుక్ చేసుకున్నట్టే ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. మా మమ్మీ యూజువల్గా బయటకు వచ్చినప్పుడు అయితే వెజ్ ఐటమ్సే తింటారు. నాన్ వెజ్ ఐటమ్స్ అయితే ఇలా బిర్యానీస్ అవి అయితే తినరు. సో అందుకని నార్మల్ వైట్ రైస్ కర్రీస్ అంటే ఇంట్లో కుక్ చేసుకున్నట్టు ఉంటాయి అని చెప్పేసి తన కోసం అయితే స్పెషల్గా ఇలాంటి ప్లేసెస్ చూస్తూ ఉంటాము. మా స్వీటీ ఉన్నప్పుడు కూడా మా స్వీటీ అయితే స్పెషల్గా ప్లేసెస్ చూసి ఉంచుకుంటుంది. అత్తి ఈ ప్లేస్లో అయితేనే తింటారు, ఎందుకంటే అక్కడ నాన్ వెజ్ ఇలాంటి నార్మల్ ఇంట్లో కుక్ చేసుకున్నట్టు కర్రీస్ రైస్ ఉండే మీల్స్ లాంటి ఐటమ్స్ అయితే తింటారని చెప్పేసి ఆ ప్లేసెస్ చూస్తూ ఉంటుంది. సో మీకైతే ఎక్కువ రెస్టారెంట్స్ కంటే ఇలా మెస్లో భోజనం అంటేనే చాలా ఇష్టం కాబట్టి అందులోనూ ఈ మెస్లో అయితే అరిటాకు భోజనం, సో అందరికీ చాలా ఇష్టం. ఫుడ్ అయితే చాలా బాగుంది. సో మేము అక్కడైతే ఫుడ్ కంప్లీట్ చేసుకొని ఇంటికైతే బయలుదేరుతున్నాము. సో మా పాప ఆ మెస్ ఆపోజిట్లోనే ఐస్ క్రీమ్ షాప్ చూసింది. అక్కడికి వెళ్ళి కొనిపించేదాకా అస్సలు ఊరుకోలేదు. సో తను తీసుకెళ్ళి అయితే ఐస్ క్రీమ్ ఇప్పించాను. సో తనైతే ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ అంటది, కానీ అవన్నీ మ్యాంగో ఐస్లు అనమాట. అవి అయితే చాలా ఇష్టం. ఇంటికి తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను, అందుకని అవి అయితే కరిగిపోతాయి. సో అందుకని నేనైతే తీసుకురాలేదు. మా మమ్మీ ఇంకా వెళ్ళే దారిలో ఇంట్లో కావాల్సిన వెజిటేబుల్స్, మా చెల్లికి కావాల్సిన ఫ్రూట్స్, కొబ్బరి బొండాలు ఇలా కొన్ని థింగ్స్ అయితే తీసుకున్నారు. సో అవన్నీ తీసుకొని ఇంటికైతే వెళ్ళిపోయాము. కాసేపు అయితే రెస్ట్ తీసుకున్నాం. మా మమ్మీ ఇంకా లెగోగానే అయితే ఇలా కుక్ చేయడం స్టార్ట్ చేశారు. పునుగులు వేస్తున్నారనమాట. మా మమ్మీ పునుగులు, గారెలు, ఇలా పకోడీలు ఈ ఐటమ్స్ చేయడంలో చాలా చాలా ఎక్స్పర్ట్ అనమాట. సో చాలా టేస్టీగా చేస్తారు, బాగా కుదురుతాయి కూడా. అండ్ వంట చేసేటప్పుడు అయితే చాలాసార్లు కాల్చుకుంటూ ఉంటారనమాట. అయితే మా మమ్మీ తెలిసి కాల్చుకోరు, ఎప్పుడు కాలిందో కూడా తర్వాత అయితే చూసుకుంటూ ఉంటారనమాట. అయ్యో ఇది ఎప్పుడు కాలింది అని చెప్పేసి. లేకపోతే మేము ఎప్పుడైనా చూపించినప్పుడు అయితే ఆహా ఇది కాలిందా అని అట్లా చూసుకుంటూ ఉంటారనమాట, సరిగ్గా గమనించుకోరు. అలాగే ఈరోజు కూడా చూపించారనమాట ఇక్కడ కాలింది అని చెప్పేసి. మా పాప ఏమో ఏదైనా ఇంట్లో కుక్ చేస్తున్నాము అంటే అక్కడక్కడే తిరుగుతూ ఉంటుంది. ఆ కుక్ చేసేది నన్ను ఎత్తుకొని చూపించు అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది అనమాట. సో అలాగే ఈరోజు కూడా అక్కడక్కడే తిరిగింది మా మమ్మీ వెనకాలే. కుక్ చేసింది ఫస్ట్ ప్లేట్లో పెట్టించుకొని అక్కడికి వెళ్ళి హాల్లో కూర్చొని తింటూ ఉంటుంది అనమాట. ఎక్కువ తిందు, సో ఒకటి రెండే తినేసి ఇంకా వద్దంటది అనమాట. మా మమ్మీ ఏమో మా పెద్దత్తయ్య వస్తారు ఈవినింగ్, సో తనకు కూడా వచ్చినప్పుడు పెట్టొచ్చులే అని చెప్పేసి ఎక్కువ వేస్తున్నారు. చిన్న అత్తయ్యకి అయితే ఈవినింగ్ ఇంటికి పంపించచ్చులే, తనైతే మార్నింగే వచ్చి వెళ్ళారు కదా, సో ఇంకా మళ్ళీ రమ్మంటే రారనమాట, ఇల్లు కొద్దిగా దూరం, సో తనకైతే పంపించచ్చులే అనుకొని ఎక్కువ అయితే కుక్ చేస్తున్నారు. మా మమ్మీ అయితే ఎక్కువగా ఇలా కుక్ చేసేటప్పుడు మా స్వీటీని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. మా స్వీటీ ఉండి ఉంటే చక్కగా ఇలా కుక్ చేసే టైంలో పక్కనే ఉండి చూస్తూ ఉంటుంది. అండ్ ఫుడ్ అయితే ఎప్పుడూ టేస్ట్ చేసి టేస్టీగా ఉన్నాయని చెప్తూ ఉంటుంది. సో అందుకని మా మమ్మీ అయితే ఇలా కుక్ చేసేటప్పుడు ఎప్పుడూ మా స్వీటీని గుర్తు చేసుకుంటూ ఉంటుంది అనమాట.
ఇప్పుడైతే ఆషాఢ మాసం కాబట్టి మా తమ్ముడు మా స్వీటీ అయితే హైదరాబాద్లో ఉన్నారు. సో ఈ ఆషాఢ మాసం అయిపోయిన తర్వాత శ్రావణ మాసంలో మా స్వీటీ మా తమ్ముడు ఇద్దరు కలిసి అయితే ఫస్ట్ మా స్వీటీ వాళ్ళ మమ్మీ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తారు. అక్కడ వెళ్ళేసి సో గడపలు అవి దాటేసి కొబ్బరికాయలు అవి కొట్టేసుకున్న తర్వాత ఇక్కడికైతే వస్తారనమాట. సో అప్పటి వరకు అయితే మా మమ్మీ వంటనైతే మిస్ అవుతారు. మా మమ్మీ ఏమో ఎప్పుడెప్పుడు వాళ్ళు వస్తే వండి పెడదామని చెప్పేసి ఎదురు చూస్తూ ఉంటుందన్నమాట. ఆషాఢ మాసం కదా, సో నెలంతా రారు అని చెప్పేసి మా మమ్మీ అయితే కొన్ని పచ్చళ్ళు, కర్రీస్, పొడులు, మసాలా పొళ్ళు అండ్ నిమ్మకాయలన్నీ పిండేసి నిమ్మకాయ వాటర్, చింతపండు గుజ్జు ఇలా పిండి కొన్ని అయితే ఐటమ్స్ పంపించారనమాట హైదరాబాద్కి కూడా. వీడియో కాల్స్లో మాట్లాడుతూనే ఉంటాం కానీ మా తమ్ముడు మా స్వీటీతో, బట్ బయట మనం ఎంతైనా కలిసి మాట్లాడుకొని ఆ మూమెంట్ షేర్ చేసుకునేది వేరు కదా. సో వాళ్ళ కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియో లైక్ చేయండి and thank you so much for watching. Please to subscribe for more videos. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం.